Hello friends, welcome to our channel. మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా వెంటనే అనేది సబ్స్క్రైబర్ అనేది చేసుకోండి. దాని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ పైన కూడా టచ్ చేస్తేనే మన వీడియో ఎప్పటికెప్పుడు నోటిఫికేషన్ ద్వారా అయితే కన్నా మీ ఫోన్లో అయితే ఉచితంగా అయితే కన్నా చూడొచ్చు అనమాట. మన ఏపీ రాష్ట్రంలో ఉన్న మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే కన్నా ఇప్పుడు మరొక గుడ్ న్యూస్ అయితే కన్నా మీ ముందుకైతే తీసుకొచ్చాడు. ఎవరైతే కానీ కొత్తగా పెళ్ళైన వాళ్ళకి రేషన్ కార్డు లేదని ఎదురు చూస్తున్నారో ఎంతో కాలం నుంచి, వాళ్ళు వచ్చేసి ఇప్పుడైతే కన్నా మళ్ళీ అనేది ఆ ఆప్షన్ అయితే వదిలాడనమాట. మీరు మీరు వేరే కార్డులో ఉన్నా కానీ, రేషన్ కార్డులో ఉన్నా కానీ అది అక్కడి నుంచి డిలీట్ చేసుకొని కొత్తగా కా రేషన్ కార్డు చేసుకున్న వాళ్ళైతే కనుక marriage certificate, Aadhaar card xerox ఇవన్నీ ఎత్తుకొని వెళ్ళి మీ ఊర్లో గ్రామ సచివాలయం దగ్గరికి వెళ్ళి అయితే కన్నా మీరైతే కన్నా కొత్త రేషన్ కార్డుకి అనేది అప్లై అనేది చేసుకోవచ్చు అనమాట. మీరు అప్లై చేసుకున్న వెంటనే అనేది ఒక ఒక వన్ మంత్ వన్ వీక్ లోపల అయితే మీకైతే ఇచ్చేస్తారనమాట. ఒక ఇరవై రోజులు టైం పడుతుంది అంతేను. కొత్త రేషన్ కొత్తగా పెళ్ళైన వాళ్ళు కానీ ఎవరున్నా కానీ యాడింగ్ చేసుకోవాలా రేషన్ కార్డులకి, మీ పిల్లలు కానీ ఇంకా ఎవరినైనా కానీ యాడింగ్ చేసుకోవాలనుకున్న వాళ్ళు కానీ యాడింగ్ అయితే కూడా యాడింగ్ ఆప్షన్ కూడా ఉందన్నమాట. మీరైతే కానీ యాడ్ చేసుకోవచ్చు. యాడింగ్ చేసుకుంటే ఆప్షన్ వచ్చాడు, కొత్త రేషన్ కార్డు చేసుకుంటే ఆప్షన్ కూడా వదిలాడు అనమాట మన సీఎం చంద్రబాబు నాయుడు. ఇది కొద్ది రోజులు మాత్రానికి అనేది ఉంటుందన్నమాట ఈ ఆప్షన్ అనేది. రేషన్ కార్డులు కొత్త రేషన్ కార్డులు చేసుకోవడానికి మళ్ళీ మళ్ళీ అనేది ఇలాంటి అవకాశం రాదనమాట. ఇప్పుడైతే చాలా రోజుల మింటి అయితే కనుక ఉంది. ఎవరైనా కానీ మిస్ అయిపోయిన వాళ్ళు ఉంటే కనుక కంపల్సరీ అనేది కొత్త రేషన్ కార్డు అయితే చేసుకొని, కొత్తగా మ్యారేజ్ అయిన వాళ్ళు కానీ ఇంకా మీ పిల్లల్ని పాడి యాడ్ చేసుకోవాలనుకున్నా కానీ వాళ్ళు మీ కార్డులో ఫస్ట్ ఉంటారు కదా, ఆ రేషన్ కార్డుల నుంచి మీరు డిలీట్ అయిపోయిన తర్వాతనే యాడింగ్ కొత్త రేషన్ కార్డు అనేది చేసుకోవటం ఉంటుందన్నమాట. అదేవిధంగా కాకుండా మన మన ఏపీ రాష్ట్రంలో ఉన్న మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే కన్నా మరొక గుడ్ న్యూస్ అయితే రేషన్ కార్డుల గురించి మరొక గుడ్ న్యూస్ అయితే తీసుకొచ్చాడనమాట. ఎవరైతే కన్నా మనకైతే కన్నా సంక్రాంతి కానుకగా అయితే ఇవ్వబోతున్నాడు అనమాట. ఈ జనవరి ఒకటో సంక్రాంతికి ఏమేమి సరుకులు అయితే కన్నా మనకైతే రేషన్ కార్డులో ఉన్న వాళ్ళకి పంపిణీ చేస్తాడు సంక్రాంతి కానుక ఎప్పుడైతే కన్నా మనం తెలుసుకున్నామో. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా మీ బంధుమిత్రులకు అనేది షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ అనేది దొరుకుతుంది. కాబట్టి రేషన్ కార్డులలో ఎవరైనా ఇంకా ఎవరైనా కానీ మిస్ అయిపోయిన వాళ్ళు ఉంటే కనుక వాళ్ళు కంపల్సరీ అనేది రేషన్ కార్డు కొత్త రేషన్ కార్డు అనేది చేసుకుంటారనమాట.
వీడియో అనేది చివరి వరకు చూస్తేనే మీకైతే కనుక అర్థమవుతుంది. స్కిప్ చేయకుండా చివరి వరకు అనేది చూడండి అనమాట. చివరి వరకు చూసి లైక్ చేయటం మర్చిపోవద్దండి. మీరు చేసే లైక్ నాకైతే కానీ చాలా విలువైందనమాట. గవర్నమెంట్ నుంచి చిన్న ఎటువంటి అప్డేట్ వచ్చినా కానీ మన ఛానల్ అయితే కన్నా ఉంటుందన్నమాట. అదేవిధంగా ఏమేమి సరుకులు అయితే కన్నా సంక్రాంతి కానుకగా అనేది పంపిణీ చేయబోతున్నాడో మనం ఇప్పుడైతే కానీ తెలుసుకున్నాము. కొత్తగా ఇప్పుడు కార్డు చేసి కొత్త రేషన్ కార్డు ఇప్పుడు ఎవరైతే కానీ చేసుకున్న వాళ్ళు ఉంటారో ఇంకా చేసుకో చేసుకుంటూ చేసుకోపోయే వాళ్ళకు కూడా అనమాట రేషన్ కార్డు కొత్త రేషన్ కార్డులకి పాత రేషన్ కార్డులకి పది రకాల సరుకులు అయితే కన్నా సంక్రాంతి కానుకగా అయితే మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే కన్నా పది రకాల సరుకులు అయితే కన్నా మనకి సంక్రాంతి కానుకగా అయితే కన్నా పంపిణీ చేయబోతున్నాడు అనమాట. అందుకనే కొత్త రేషన్ కార్డు అనేది ఇప్పుడు చేసుకునే వాళ్ళు కూడా చేసుకోండి. ఆయనకైతే కనుక కొత్త రేషన్ కార్డు కూడా వచ్చేస్తుంది అనమాట. కొత్త రేషన్ కార్డులు ఇప్పుడు చేసుకునే వాళ్ళకు కూడా పది రకాల సరుకులు, ఒక రేషన్ కార్డుకు వచ్చేసి మూడు వేల రూపాయల డబ్బులు కొని అనేది అమలు చే పంపిణీ చేయబోతున్నాడు మన సీఎం చంద్రబాబు నాయుడు. కా కాబట్టి మనం పది రకాల సరుకులు అయితే మనకి ఇవ్వటం జరుగుతుందన్నమాట. ఎవరైనా కొత్త రేషన్ కార్డులు కానీ పాత రేషన్ కార్డులు ఉన్న వాళ్ళకి అందరికీ ప్రతి ఒక్కరికి కొని ఈ మూడు వేల రూపాయలు అయితే కన్నా మనకైతే కన్నా మన డ డబ్బులు డబ్బులు పది రకాల సరుకులు అయితే కన్నా సంక్రాంతి కానుకగా అనేది పంపిణీ చేయబోతున్నాడు అన్నమాట. ఎవరైతే కానీ కొత్త కార్డు అనేది అప్లై అనేది చేసుకుంటారో రేషన్ కార్డుకి వాళ్ళు మాత్రానికి ఈ డిసెంబర్ పదహైదు తారీఖు లోపలే అనేది కార్డు అనేది తీసుకోవాలన్నమాట. ఈ రేషన్ కార్డు అనేది మీరు అప్లై చేసి గమ్మున ఉండిపోయి మరిచి లేకపోతే మిస్ అయిపోయిన వాళ్ళు ఎవరైనా ఉన్నా కానీ డిసెంబర్ పదహైదో తారీఖు మాత్రం ఆడి వరకే అనేది టైం అనేది ఉందన్నమాట. ఈ పదహైదో తేదీ లోపు అనేది మీరైతే కనుక కార్డు అయితే కన్నా తీసుకోకుండా పోతే కన్నా మళ్ళీ అనేది క్యాన్సిల్ అయిపోతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మిస్ కాకుండా అనేది ఈ కార్డుకి ఎవరైతే అప్లై చేసిన వాళ్ళు ఉంటారో వాళ్ళు కంపల్సరీ అనేది తీసుకోవాలా. లేకపోతే కన్నా పదహైదో తేదీ మీ కార్డు మళ్ళీ అనేది క్యాన్సిల్ అయిపోతుంది, మళ్ళీ అనేది కొత్తగా అనేది చేసుకోవాలని ఉంటుంది అనమాట. అదేవిధంగా ఎవరున్నా కానీ కొత్తగా ఇవి యాడ్ చేసుకోవాలనుకుంటున్నారో రేషన్ కార్డులకి వాళ్ళు కూడా పదహైదు వరకే ఈ డిసెంబర్ పదహైదో తారీఖు వరకే టైం అనేది ఉందన్నమాట. వాళ్ళు కూడా యాడ్ చేసుకోవచ్చు. లేకపోతే కనుక ఈ పదహైదో తేదీ పైన అయితే కనుక ఇలాంటి ఆప్షన్ అనేది రాదనమాట, ఈ క్యాన్సిల్ అయిపోతుంది అనమాట. ఎవరైనా కానీ కొత్త రేషన్ కార్డులకు అప్లై చేసిన వాళ్ళు కానీ యాడింగ్ చేసిన వాళ్ళు కానీ ప్రతి ఒక్కరూ కూడా కార్డు అనేది తీసుకోవాలి. ఈ డిసెంబర్ పదహైదో తేదీ లోపల అనేది తీసుకుంటేనే సరిపోయి, లేకపోతే కానీ క్యాన్సిల్ అయిపోతుంది అనమాట. మీరు ఒకవేళ రేషన్ కార్డు చేసుకుని మీరు కార్డు తీసుకోగలకపోతే కన్నా వేస్ట్ అయిపోతుంది. మళ్ళీ అనేది ఎప్పుడు వదులుతారో ఇలాంటి ఆప్షను మళ్ళీ అప్పటి వరకు వెయిట్ చేసి మీరు అనేది రేషన్ కార్డుకి అనేది అప్లై అనేది చేసుకోవాలన్నమాట. ఇది అప్డేటు. మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడే అనేది ప్లీజ్ అండ్ లైక్ చేయండి.